హాయ్ అండి అందరికీ, welcome to Hema-Madhu Talks. ఈరోజు మన వీడియోలో సమ్మర్లో పిల్లలకి ఇంకా మనము తీసుకోవాల్సిన జాగ్రత్తల కోసం చూద్దాం. బేసిక్గా సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేది Dehydration. Dehydration అంటే ఏంటి కాదండి, మన బాడీలో మనం తీసుకున్న ఫ్లూయిడ్స్ కంటే బయటకు వచ్చే ఫ్లూయిడ్స్ కంటెంట్ శాతం ఎక్కువైనప్పుడు ఈ Dehydration అనేది మనకు వస్తుంది. ఈ Dehydration అనేది మనకి పెద్దవాళ్ళకి వచ్చినప్పుడు మనం ఈజీగా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు. లేకపోతే యూరిన్ వేడిగా రావడం అని, లేకపోతే కొంచెం గొంతు ఆరిపోవడం అని, పొడి దగ్గర రావడం అని, ఇవన్నీ మనం ఈజీగా గుర్తించవచ్చండి పెద్దవాళ్ళు. కానీ ఇది బేసిక్గా పిల్లల్లో ఈ Dehydration అనేది వచ్చినప్పుడు గుర్తించడం అనేది మనం తొందరగా గుర్తించలేమండి. అది ఎలా గుర్తించాలనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఈ Dehydration అనేది మనం పిల్లల్ని ఎలా గుర్తించాలంటే, యూరిన్ రెగ్యులర్గా పోస్తున్నారా లేదా, పోసిన యూరిన్ ఏ కలర్లో ఉంటుంది, మోర్ దెన్ సిక్స్ అవర్స్ అయిపోయినప్పటికి కూడా యూరిన్ వేయకపోతే వాళ్ళు ఇంకా డ్రై స్కిన్ అయిపోవడం, కళ్ళు ఆరిపోవడం, పెదాలు బద్దలేసినట్టు అయ్యి ఏడ్చిన కళ్ళ నీళ్ళు రాకపోవడం, లేకపోతే డ్రై స్కిన్ చర్మం అనేది ఆరిపోతూ ఉండడం, ఇవన్నీ మనం పిల్లల్లో గమనించవచ్చండి.
సో ఎప్పుడైతే మనం ఈ సిమ్టమ్స్ అన్ని పిల్లల్లో గుర్తిస్తామో అప్పుడు వాళ్ళు Dehydration అవనట్టండి. రీసెంట్గా మా బాబుని కూడా నేను, ఎందుకంటే ఇది ముఖ్యంగా ఈ వీడియోతో మేము ముందుకు రావడానికి కూడా రీసెంట్గా మా బాబుని మొన్న ఆడు రోజు ఈవినింగ్ బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. మొన్న తొందరగా కొంచెం వెళ్ళాడు అనమాట బయటికి, ఫోర్ ఆ టైంకి వెళ్ళాడు. ఆ రోజు ఇంకా కొంచెం వేడి తగ్గలేదు. అయిన తర్వాత కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి వస్తుంది అని చెప్పేసి అన్నాడు. నేను మామూలుగా చికెన్ తిన్నాడు కదా అందువల్ల కడుపు నొప్పి వస్తుందేమో అనుకున్నాను. తీరా చూస్తే వామిటింగ్ చేసుకొని ఇంకా అలా పడుకొని పడుకుని పోయాడు ఆ రోజు ఇంకా అలాగా. సో తర్వాత వన్ వీక్ తర్వాత కూడా సో వన్ వీక్ తర్వాత కూడా సేమ్ అదే రిపీట్ అయిందండి. నెక్స్ట్ టైము వచ్చినప్పుడు అయితే మాత్రం అటు కడుపు నొప్పితో పాటు వామిటింగ్, నెక్స్ట్ ఇంకా ఫీవర్ కూడా ఎక్కువ వచ్చింది. దాంతో మేము హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అన్నాడు Dehydration ఎక్కువ అవడం వల్ల వచ్చిందండి, ఎండలో తిరుగుతున్నాడు కదా, ఎండలు ఎక్కువైనాయి కదా, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అన్నారు. సో అందువల్ల ఈ వీడియోతో మీ ముందుకు రావడం అనేది జరిగింది. మీకు ఇది ఏమైనా యూస్ఫుల్ కంటెంట్ అవుతుందేమో. Dehydration రాకుండా పిల్లలకి మనం తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటంటే కోకోనట్ వాటర్ అని, లేకపోతే watermelon, strawberry, orange juices, ఇంకా యోగట్ ఒకటి, ఇలాంటివి మనం పిల్లలకి డే టు డే లైఫ్లో సమ్మర్ సమ్మర్ ఫుడ్స్లో యాడ్ చేసుకుంటే అది వాళ్ళకి Dehydration అనేది బాడీకి రాకుండా ఉంటుంది. మెయిన్గా ఏంటంటే యోగట్ అని, లేకపోతే కొంతమంది ఓఆర్ఎస్ఎల్ కూడా సాల్టీగా ఉందని పిల్లలు తాగడానికి ఇష్టపడరండి. అలాగే యోగట్ కూడా చాలా మందికి అవైలబుల్లో ఉండదు, మాకైతే మా ఊర్లో దొరకదండి అది. సో అలాంటి అలాంటప్పుడు మనం వాళ్ళు ఎలాగా తినడానికి లేకపోతే తాగడానికి ఇష్టపడుతున్నారని చూడొచ్చు. కొంతమంది పిల్లలు ఉన్నారంటే ఈ ఆరెంజ్ అని లేకపోతే వాటర్ మిలన్ అని ముక్కల రూపంలో తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి జ్యూస్ చేసేస్తే కొంచెం వాళ్ళకి కొంచెం యూస్ఫుల్, అదే తాగడానికి ఇష్టం చూపిస్తారు. సో ఈ ఓఆర్ఎస్ఎల్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక లీటర్ వాటర్ తీసుకొని అందులో సిక్స్ స్పూన్స్ షుగర్ వేసుకొని ఇంకా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోద్దండి. దాన్ని బట్టి మనం రెడీ చేసుకొని ఒక కొంచెం హాట్ వాటర్ అనేది రెడీ చేసుకొని అవి చల్లారిన తర్వాత కలిపి పక్కన పెట్టుకొని పిల్లలు తిరుగుతుంటారు కదండి, ఆడుకోవడం అని తిరగడం అని చేస్తున్నప్పుడు వాళ్ళకి ఒక్కొక్క సిప్పు ఒక్కొక్క సిప్పు పడుతూ ఉంటే సరిపోతుంది. వాళ్ళు అడిగినప్పుడల్లా వాటర్ బదులు ఓఆర్ఎస్ఎల్ అనేది ఇస్తే కొంచెం వాళ్ళ వాళ్ళకి బాడీలో గ్లూకోజ్ అనేది పెరుగుతుంది. పెద్దవాళ్ళు కానీ Dehydration గురి కాకుండా ఉండాలంటే సమ్మర్లో మనం ఎక్కువ వేడిగా ఉందని కూల్ డ్రింక్స్ అని ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదండి. కూల్ డ్రింక్స్ తాగకూడదు. ఇంకోటి వచ్చి పిల్లల్ని బయటకు తీసుకెళ్ళినప్పుడు ఫుల్గా ఉండేటువంటి కాటన్ క్లాత్స్ వేయడానికి చూడాలి. ఇంకోటి ఏంటి, నెక్స్ట్ ఇంకా రెగ్యులర్గా మనం వాటర్ అనేది తీసుకుంటున్నామా లేదా అనేది చూసుకోవాలండి. పిల్లలు ఆటలో పడిపోయే వాళ్ళు వాటర్ లేకపోతే ఆకలి అని అనరు. మెయిన్గా పిల్లల్ని వాటర్ తాగేటట్లుగా మనం చూసుకోవాలి. ఈ Dehydration కోసం ఇప్పుడు దాకా నేను చెప్పిన పాయింట్స్ అని మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు ఒకవేళ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you.